ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది హిమాలయ ప్రాంతంలోని అలకనంద భగీరథి నదులు కలిసి గంగా నదిగా మారే ప్రత్యేకమైన ప్రదేశం దేవప్రయాగ్. దేవప్రయాగ్ ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రాంతం. ఇక్కడ నదులు ఒక్కో నది ఒక్కో రంగులో నీరు ప్రవహింపచేస్తూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు వీడియో గమనించారంటే ఆకుపచ్చగా, తెల్లగా, నీలంగా ఈ విధంగా కనబడుతున్నాయి. ఇక్కడ ఈ అలకనంద భగీరథి నది కలిసి అక్కడి నుంచి గంగా నదిగా ప్రవహిస్తుంది. ఇదే దేవప్రయాగ్ అనే ప్రాంతం. ఇక్కడ పుణ్య నది స్నానాలు కూడా భక్తులు చేస్తుంటారు. దానికి ప్రత్యేకంగా ఒక ప్రదేశం ఉన్నది, అదే దేవప్రయాగ్. ఛానల్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.